తెలుగు సినీ ప్రేక్షకులకు అల్లు అర్జున్ గురించి ప్రత్యేకంగా చెప్పాల్సిన పని లేదు. ఈయన ఎన్నో హిట్ చిత్రాల్లో నటించి ప్రేక్షకుల మనసులో సుస్థిరమైన స్థానాన్ని సంపాదించుకున్నారు. ఈయన చేసే చిత్రాల్లో చాలా వరకు హిట్ అయ్యాయి. ఇక గత చిత్రాలను తీసుకుంటే బన్నీ వరుస హిట్లతో కెరియర్లో ఎన్నడూ లేనంత పీక్ స్థాయిలో దూసుకుపోతున్నాడు. ఈయన నటించిన పుష్ప సినిమా చిత్రం ఎంత పెద్ద హిట్ అయిందో అందరికీ తెలిసిందే. ఈ మూవీ తర్వాత బన్నీ పాన్ ఇండియా స్టార్ అయ్యాడు. దీంతో బాలీవుడ్ దర్శకులు సైతం ఆయనతో పోటీ చేసేందుకు ఆసక్తిగా చూపిస్తున్నారు. అయితే ఒకవైపు అల్లు అర్జున్ తన కెరియర్లో అప్రహితంగా దూసుకుపోతుండగా ఆయన సోదరుడు అల్లు అర్జున్ మాత్రం ఆకట్టుకోలేకపోతున్నాడు. ఈయన నటించిన చిత్రాల్లో కొత్త జంట మూవీ ఒక్కటి మాత్రమే పర్వాలేదనిపించింది. మిగిలినవన్నీ ఫ్లాప్. తన సోదరుడు ఒక బడా హీరో, ఇంకో అన్న స్టార్ నిర్మాత, తండ్రి పెద్ద ప్రొడ్యూసర్ హౌస్ ఉంది. అయినప్పటికీ అల్లు శిరీష్ మాత్రం సక్సెస్ కాలేకపోతున్నాడు. అయితే శిరీష్ కోసం అల్లు అరవింద్ ఎన్నో ప్రయత్నాలు చేశారట. అయినప్పటికీ ఆయన ప్లాన్లన్నీ ఏవీ వర్కౌట్ కాలేదని తెలుస్తుంది. అయితే బన్నీ సహజంగానే మృదు స్వభావి అంట. దర్శకుల, నిర్మాతలకు దగ్గరికి స్వయంగా వెళ్ళడమే కాకుండా వారు చెప్పేది గంటల తరబడి ఓపికగా వింటాడట, అర్థం చేసుకుంటాడట. కానీ శిరీష్ అలా కాదట. చాలా మొండిగా ఉంటాడని, అసలు ఎవరు చెప్పినా వినడని, మర్యాదగా ఉండడని ఫిలిం నగర్లో టాక్ నడుస్తుంది. కనుక శిరీష్ అన్ని అవకాశాలు ఉన్నప్పటికీ వాటిని సద్వినియోగం చేసుకోలేకపోతున్నాడు. సినిమా కెరియర్లో తన సోదరుడు అల్లు అర్జున్లా ముందుకు దూసుకుపోలేకపోతున్నాడని వార్తలు వస్తున్నాయి. అయితే ఎంత బ్యాక్గ్రౌండ్ ఉన్నా సరే లక్ కూడా ఉండాలి. అలాగే ప్రేక్షకుల కూడా ఆదరణ కూడా ఉండాలి. అప్పుడే ఎవరైనా సరే హీరోలుగా మారుతారు. ఇప్పటికే ఎంతోమంది ఎలాంటి బ్యాక్గ్రౌండ్ లేకుండా ఇండస్ట్రీకి వచ్చిన హీరోలుగా మారారు. కనుక సినిమా ఇండస్ట్రీలో బ్యాక్గ్రౌండ్ ఉండడం అనేది పూర్తి స్థాయిలో వర్కౌట్ అవ్వదు. అది కాస్త బూస్టింగ్ మాత్రమే ఇస్తుంది. కానీ ప్రేక్షకులు ఆదరించాలి, అదృష్టం ఉండాలి, ప్రేక్షకులకు నచ్చే కథ ఉండే సినిమాలు తీయాలి. అప్పుడే స్టార్ హీరోలు అవుతారు. మరి శిరీష్ ఈ విధంగా చేస్తాడా లేదా అన్నది వేచి చూస్తే తెలుస్తుంది.